Hi friends, welcome to my channel Ramu usha mini Family vlogs. మొత్తానికైతే అందరైతే బాగురా, నేను కూడా అయితే సూపర్గా అయితే ఉన్నాను అనమాట. ఫుల్ వీడియో అయితే ఈ మధ్య అయితే నేనైతే పెట్టనే పెట్టట్లేదు, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా కదా, అంత కంటెంట్ అయితే నాకు ఏం దొరకట్లేదు. ఇంకా నా డే ఎలా ఉంటుందో అనేసి అయితే నేను ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. వీడియో అయితే ప్లీజ్ లాస్ట్ వరకు అయితే చూడండి, అర్థమైపోతుంది. పొద్దు పొద్దుగాలనే అయితే లేచి బయటకు వస్తాను అనమాట. బయటికి రాగానే నరసింహస్వామి గుడి గుడి అయితే గోపురం అయితే కనపడుతుంది. అట్లనే సూర్యుడు చూడండి ఎంత గుడ్ మార్నింగ్ అయితే చెప్తున్నా అనమాట. మీ నేనైతే ఇంక ఈ ఈ దేవుణ్ణి చూసి సూర్యుడిని చూసి వచ్చేకల్లా మా ఉదయ్ అయితే ఫస్ట్ అందరికి అందరికంటే ముందైతే లేచి పావురాలకైతే బియ్యం అయితే వేస్తాడు. రేషన్ బియ్యం అయితే పావురాలకి ఎత్తాడు. లేవటం లేవటం మంచి పని చేస్తుండంటే మా ఉదయ్ అయితే చాలా మంచి పని చేస్తుండు. ఇంకా మేమైతే ఏమనం అనమాట, ఇంకా ఏనీలే అనుకుంటాం. కొంచెం సేపు పడుతూనైతే టైం స్పెండ్ చేసి అయితే వస్తాడు. నిమ్మలంగా అయితే ఎట్లెట్లా తింటున్నాయి అని అయితే చూస్తాడు. ఈ రోజు అయితే వీడియో అయితే కొంచెం ఉదయే తీస్తుండు అక్కడక్కడైతే. ఇంకా ఫస్ట్ లేవంగానే మనకైతే ఊకిసలేదు ఎంతగా అయితే లేదు, కొద్దిగా ఉంది. ఆ కొంచెం ఊక్కొని చాప్లీస్తోనైతే ముగ్గేసుకొని ఇంట్లోకి వచ్చి నేనైతే నైటే బియ్యం కడిగి అయితే పెడతాను అనమాట. ఎందుకంటే రేషన్ బియ్యం కదా, మంచిగా అన్నం ఒదగాలంటే సన్నగా రావాలంటే మెత్తగా కాకూడదంటే నైట్ బియ్యం కడిగి పెట్టుకొని మళ్ళీ ఆ వాటర్ అయితే ఒకసారి పడబోసి మళ్ళీ వాటర్ పెట్టుకొని గ్యాస్ అయితే ఫస్ట్ అయితే నేను అన్నమే వండుతా. ఇంకా నెక్స్ట్ అయితే కూరగాయలు కూడా నేను నైటే కోసుకొని అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే పొద్దుగాల అయితే ముగ్గురు పిల్లలతో కావాలంటే పని చాలా కష్టం అయితే అవుతుంది. రామ్ కూడా అయితే హెల్ప్ చేస్తాడు. ఎంత హెల్ప్ చేసినా కానీ ఒక్కోసారి అయితే అస్సలకైతే పని కాదు. అందు గురించి అయితే పొద్దుగాల నైటే కోసి అయితే పెట్టుకుంటే పొద్దుగాల తొందరగా పని అవుతుంది. ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అవన్నీ అయితే ఇంకా పొద్దుగాలనే కోసుకుంటా అనమాట. ఇంకా దొండకాయ బెండకాయ ఇవన్నీ, బెండకాయ ఒకటి కోయను మళ్ళీ జిగురెక్కిద్ది. దొండకాయ కానీ బీరకాయలు కానీ కాకరకాయలు కానీ అన్నీ అయితే ఒక నైటే కోసుకొని పెట్టుకుంటా. ఇంక ఎప్పుడు టైం ఉంటే అప్పుడు కోసి అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట, బాక్స్లలో పెట్టి. ఈ గ్యాస్ మీద అన్నం, ఆ గ్యాస్ మీద అయితే కూర పెట్టి ఇంకా ఉడికి నీళ్ళ కోసం అయితే ఇంకా గిన్నెలో నీళ్ళు పోసుకొని అయితే ఆడబెట్టిన. అంతలోనే బ్రష్ అయితే చేసుకొని మాకైతే ఇక్కడ కూర్చొని బ్రష్ చేయడానికి అయితే ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. మూడు ఇల్లులు తిరిగి వచ్చినా కూడా ఈ లాస్ట్ ఇల్లు అయితే మంచిగా అయితే సెట్ అయిపోయింది మాకు. మంచిగా సూర్యుడు ఇంట్లో పడుతుండే, ఎండ పడుతుంది, ప్రశాంతంగా బయట ఊర్లో ఫీలింగ్ వచ్చిద్ది అనమాట. చాలా వాటికి అయితే మంచిగా అయితే అనిపిస్తుంది. పిల్లలు కూడా అయితే రావటం రావటం బయటకే వచ్చేస్తారు, ఇంట్లో అయితే ఉండరు. ఇంకా అక్కడేమో ముసుగులో గుద్దులాట అన్నట్టు ఇంకా అల్లనే ఉండాల్సి వస్తుంది. బ్రష్ చేసి రాగానే మళ్ళీ మొహం కడుక్కున్నాక సూర్య నమస్కారం అయితే ఇట్లా నార్మల్గా దండం పెట్టి మాకు ఇంట్లోకి అయితే వస్తుంది. అందు గురించి అయితే నేను పొద్దుగాల అయితే వీడియోలు అయితే తీయలేకపోతా, ఎందుకంటే మసక మసక అనిపిస్తుంది కెమెరాలో కూడా. అట్లనే ఇంకా ఉడికి నీళ్ళు అయితే తాగుతాను అనమాట. అల్ల అయితే కొంచెం నిమ్మకాయ ఉప్పు అయితే పిండుకొని అయితే తాగుతా. వాళ్ళు అయితే నన్నైతే నీళ్ళు కూడా నిమ్మలంగా అయితే తాగనియ్యరు. ఒకరు వచ్చి షర్టుకి పిన్నులు పెట్టమంటారు, ఒకరు వచ్చి గుండెలు పెట్టమంటారు, ఒకరు వచ్చి అదంటారు ఇదంటారు. ఆ నీళ్ళు కూడా అయితే తాక్కుంటూ అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ అయితే నీళ్ళు అయితే తాగుతాను అనమాట. నేనైతే రోజు ఛాయ్ బంద్ చేయాలనేసి అయితే ఈ వేడిగా నిమ్మకాయ నీళ్ళు అయితే తాగుతున్నా. కానీ ఆ బా ఛాయ్ బంద్ చేసుడు లేదు, నేను ఇదేమంటారు ఈ నీళ్ళు తాగుతున్నా ఛాయ్ తాగుతున్నా, రెండు తాగుతున్నా అనమాట. ఛాయ్ బంద్ చేయాలని చాలా కల, కానీ అయితే అస్సలు బంద్ కావట్లేదు. పిల్లలకు కూడా అయితే వేడి వాటర్ ఇస్తా, కానీ అలా నిమ్మకాయ ఉప్పు అయితే ఇంకేమేయను పొద్దు పొద్దుగాల.
ఇంతలోనే ఛాయ్ కూడా అయిపోయింది. ఛాయ్ పెట్టుకుంటా ఆ నీళ్ళు తాగుతా. మళ్ళీ ఇంకా ఛాయ్ తాగి నిమ్మలంగా యామినికి అయితే జడలు వేస్తున్నా. ఇంక ఇటు పక్క అన్నం కూర అయితే మొత్తం అయితే అయిపోయినాయి. జడలు వేయాలంటే ఒక యుద్ధం చేయాలన్నమాట మా ఇంట్లో. నిమ్మలంగా అంటే ప్రశాంతంగా చెప్పొచ్చు. ఇటు గుంజుతుంటే అటు తిరిగిద్ది, అటు గుంజుతుంటే ఇటు అయితే తిరిగిద్ది యామిని. వేసే జడకి యామిని ముఖం నిండగా నూనె అయితే పూసుకుందనమాట. నెత్తి మీద చేయి పెట్టుకుంటాం పూసుకోవటం. వీళ్ళైతే బొమ్మలు పెట్టాను ఒకరు, పాటలు పెట్టాను ఒకరు. ఉదయేష్ అయితే తొందరగా అయితే రెడీ అవుతారు. యామిని రెడీ కావడానికి కష్టమైంది. యామినికి జడలు వేయాలంటే ఏదో ఒక బొమ్మలు పెడితే ఆ బొమ్మలు ఇంట్రెస్ట్ చూసుకుంటే జడ అయితే వేయించుకుంటుంది అనమాట. పిల్లలకైతే ఈరోజు అయితే దొండకాయ ఫ్రై అట్లనే అన్నం అయితే కట్టేసిన. ఎక్కువ శాతం అయితే మా పిల్లలకైతే లంచ్కి అయితే అన్నమే కడతా. కొంతమంది అయితే వెరైటీ వెరైటీగా చేస్తారు, కానీ నాకైతే చేయనీకి అయితే టైం ఉండదు. ఉన్నంతలో అయితే చేస్తా. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ కాడికి అయితే నేను తోలురాటానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా రామ్కి అయితే ఈరోజు ఇంకా లేట్ అయిపోయింది, పూజ చేస్తుండు. ఇంకా నేను వాళ్ళని తోలురానికి అయితే పోయినా. ఇంకా రామ్ ఏం చేస్తుండో చూడాలా. రామ్ అయితే పూజ అయితే చేస్తుండు. నేను చెప్పిన కదా చాలా వీడియోలో అడుక్కున్న వాళ్ళకి అరవై ఆరు కూరలు అనేసి అయితే, ఎందుకంటే నన్ను చూసి అయితే అది నిజం అనుకోండి. ఎందుకంటే నేను మొన్న ఊరి నుంచి అయితే చిక్కుడుకాయలు తెచ్చినప్పుడు నేను చిక్కుడుకాయలు బయట ఎండకు కూర్చొని గిల్లుకుంటుంటే ఈ చిక్కుడుకాయలు అయితే మనకెళ్ళి దొరకనే దొరకవు బాగున్నాయంటే నేను ఆమెకు కొన్ని తీసి అయితే పెట్టిన అనమాట. నేను కొన్ని పెట్టినందుకు ఆమె కూడా అయితే నాకైతే ఈరోజు పిల్లల కోసం అయితే మురుకులు అప్పలు అయితే ఇవన్నీ పంపించింది. కింద ఫ్లోర్లు ఉంటుంది, ఆ అక్క అయితే ఇంకా పంపించింది అనమాట. ఇంకా అట్లనే మాకైతే మా ఓనర్ వాళ్ళు అయితే కొమరవెల్లి పోయి వచ్చారు. మాకు ప్రసాదం అట్లనే కుంకుమ అన్నీ అయితే ఇచ్చారు. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను కూడా నేను కూడా అయితే స్నానం చేసి ఒక ముద్ద అన్నం తిని అయితే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళాలి కదా, పనికి వెళ్ళాలి కదా, అందుకోసం అయితే నేను కూడా అయితే రెడీ అయ్యి ఇంకా అన్నం అయితే తింటున్నాను అనమాట. మొత్తానికైతే నా డే అయితే ఇలా అయితే గడిచిద్ది. ఇంకా మేమైతే అన్నం అయితే తిని రామ్ పనికి అయితే రామ్ వెళ్తాడు, నా పనికి అయితే నేను వెళ్ళిపోతా. మేమైతే నరసింహతో ఫోన్ మాట్లాడుకుంటూ అయితే అన్నం అయితే తింటున్నాం అనమాట. నేనైతే తొమ్మిదిన్నర పది గంటలకైతే పనికి వెళ్ళేసి మళ్ళీ ఒకటిన్నర రెండు గంటల కల్లా అయితే ఇంటికైతే వచ్చేస్తా. మళ్ళీ ఇంక ఇంట్లో పని గిన్నెలు బట్టలు ఇంకా అవన్నీ చేసేకల్లా పిల్లలు అయితే నాలుగు గంటలకైతే వచ్చేస్తారు. మళ్ళీ పోవాలి, వాళ్ళని తీసుకురావాలా. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం వాళ్ళే వస్తుర్రు అనమాట. మళ్ళీ మధ్యాహ్నం ఇంకా మధ్యాహ్నం పిల్లలు అయితే నాలుగు గంటలకు వచ్చినాక కొంచెం సేపు అయితే మా వాళ్ళు అయితే కొంచెం సేపు అయితే కంపల్సరీగా అయితే రెస్ట్ తీసుకుంటారు. వాళ్ళు అయితే చూడండి ఎట్లా నిద్రపోతున్నారు. కొంచెం సేపు అట్లా నడుము వాల్చండిరా అంటే ఇంక ఏకంగా నిద్రే పోతారు. సరేలే ఒక అర్ధ గంట గంటే కదా. ఈ మధ్య అయితే ఇంకా ట్యూషన్ కూడా పంపించట్లేదు, ఎందుకంటే చలికాలం అయితే వాళ్ళకి బాగా సరదా అవుతుంది. అందులో ఒకటి ఇక్కడ మేము ఉండేది ఒక నాలుగు ఫ్లోర్లు, ట్యూషన్ దగ్గర ఒక మూడు ఫ్లోర్లు, వాళ్ళైతే ఏడు ఫ్లోర్లు ఎక్కాలి దిగాలనేసి అయితే నేనైతే వాళ్ళని ఇంకా స్కూల్కి ట్యూషన్కి అయితే ఒక నెల వాటికైతే బంద్ చేపిద్దామని అయితే బంద్ చేయించిన. ఇంకా నేనైతే మిషన్లో అయితే బట్టలు వేసిన, అట్లనే వాళ్ళు ఇంకా వండుకురు కదా. ఇంకా ఈరోజు అయితే చిక్కుడుకాయ అయితే పచ్చడి అయితే పెడుతున్నా. ఇంకా సాయం నైట్ కోసం అయితే మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే ఇంకా అన్నం అంతా అయిపోయింది అనమాట. నేను వచ్చి నేను తిన్నా, మళ్ళీ రాము వచ్చి అన్నం తినిపోయాను కాబట్టి ఇంకా వాళ్ళకి కూడా అయితే ఏదో ఒకటి నిద్రపోయి లేవగానే అన్నం అంటారు అనేసి అయితే ఈరోజు మా ఇంట్లో అయితే ముస్లిం కిచిడి అట్లనే చట్నీ అయితే చేసిన అనమాట. చాలా వాటికైతే నేను ఒకసారి అయితే ఫుల్ వీడియో పెట్టినా, అందుకోసం అయితే ఎక్కువేం దాన్ని ఇంట్రెస్ట్గా అయితే చూపించలేదు. ఇంకా ఊరి నుంచి గనుపు చిక్కుళ్ళు అని చెప్పిన కదా, చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చుకున్నా. ఇది చట్నీ ముస్లిం చి ముస్లిం కిచిడి అంటే చాలా మందికి అయితే తెలుసు, కొంతమందికి అయితే తెలియదు. ఇంకా పులిహార అనుకున్నారు ఆయింత, అదైతే కిచిడి అనమాట. నిద్రపోయి లేచే కల్లా నేను ఇంకా మొత్తం ఇల్లు ఊడ్చుకొని, వాళ్ళు తెచ్చిన బాక్సులు రుద్దుకొని, ఇవన్నీ ఉప్పులు పప్పులు ఇట్లా అన్నీ మనం మంచిగా పొద్దుగాల అటు ఇటు అవుతుంది కదా, మొత్తం కింద మీదే మొత్తం అయితే సదురుకొని, పిల్లల కోసం అయితే పాపడాలు వేయించి, ఇంకా దాంట్లోకి అయితే ముస్లిం కిచిడిలోకి ఇట్లా పాపడాలన్నా అప్పడాలన్నా ఏదైనా ఉంటేనే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇంకా చిక్కుడుకాయ పచ్చడి కూడా నేను మొత్తానికి అయితే ఇట్లా వీడియో అయితే తీయలేదు. నా డే అయితే ఇలా గడిచిద్ది అనమాట. మార్నింగ్ లేచిన కాంచి ఈవినింగ్ దాకా ఏదో ఒక పనే ఉంటుంది. నాకు ఒక్కదానికే కాదు, ప్రతి ఒక్కరికి ఇంతే పని ఉంటుంది. Please subscribe.